శ్రీమతిగారికి తీరని వేళ శ్రీవారి చెంతకు చేరని వేళ. శ్రీమతిగారికి తీరని వేళ శ్రీవారి చెంతకు చేరని వేళ. చల్లగాలి ఎందుకు, చందమామ ఎందుకు, మల్లెపూలు ఎందుకు, మంచి గంధం ఎందుకు, ఎందుకు ఇంకెందుకు? శ్రీమతిగారికి తీరని వేళ శ్రీవారికెందుకు ఈ గోల? హా, శ్రీమతిగారికి తీరని వేళ శ్రీవారికెందుకు ఈ గోల? చల్లగాలి చెప్పవే, చందమామ చెప్పవే, మల్లితావి చెప్పవే, మంచి మాట చెప్పవే, చెప్పవే చెప్పవే. ఓ చందమామ, ఓ చల్లగాలి, ఓ చందమామ, ఓ చల్లగాలి, నాపైన మీరైనా చూపాలి జాలి, నాపైన మీరైనా చూపాలి జాలి. లలలలలలలల ఆహాహా. బెట్టు చేసే అమ్మగారిని, బెట్టు చేసే అమ్మగారిని గుట్టుగా నా చెంత చేర్చాలి, మీరే చెంత చేర్చాలి. శ్రీమతిగారికి తీరని వేళ శ్రీవారికెందుకు ఈ గోల? చల్లగాలి చెప్పవే, చందమామ చెప్పవే, మల్లెతావి చెప్పవే, మంచి మాట చెప్పవే, చెప్పవే చెప్పవే. ఓ దేవదేవా, ఓ దీనబంధు, ఓ దేవదేవా, ఓ దీనబంధు, ఒకసారి మావారి ఈ గోల చూడు, ఒకసారి మావారి ఈ గోల చూడు. ఆహా, అలకలోనే అలసిపోతే, అలకలోనే అలసిపోతే ఇంతరేయి నవ్విపోయేను, ఎంతో చిన్నబోయేను. శ్రీమతిగారికి తీరిన వేళ శ్రీవారి చెంతకు చేరిన వేళ. చల్లగాలి ఎందుకు, చందమామ ఎందుకు, మల్లెపూలు ఎందుకు, మంచి గంధం ఎందుకు, ఎందుకు ఇంకెందుకు?